మీకు ఏమేం డౌట్స్ ఉంటే అది కూడా మీరు అక్కడ కమెంట్ వేస్తే నేను దాని గురించి నేను చెప్పేస్తాను మొత్తం. ఈ సండే నుంచి వీడియోస్ అయితే మేమైతే చేసి రెడీ చేసినాం. ఈ సండే నుంచి స్టార్ట్ చేస్తున్నాం వేయడానికి. ట్రైనింగ్ క్లాసెస్ గురించి మనం చెప్పినే ఉన్నాం. cbnews మీద 345 మెంబర్స్ అయితే జాయిన్ చేశారు. సో ఫస్ట్ వీడియో అయితే ఈ సండే అయితే మేము వేస్తున్నాం. 599 జాయిన్ చేయండి ట్రైనింగ్ క్లాసెస్ గురించి. నేను అయితే నా 30 సంవత్సరం ఈ రంగంలో డే 1 నుంచి డే ఇప్పుడు దాకా నేను నడిపిస్తున్న దానికి నా ఎక్స్పీరియన్స్ మొత్తం చెప్తా. మీకు ఏమేం డౌట్స్ ఉంటే అది కూడా మీరు అక్కడ కమెంట్ వేస్తే నేను దాని గురించి నేను చెప్పేస్తాను మొత్తం. ఆ టాపిక్ మీద కూడా వీడియో చేసి వేస్తాం మేము. సో డెఫినెట్గా అక్కడ జాయిన్ చేయండి, 599 జాయిన్ చేయండి. Thanks for your love. మీకు ఈ రంగంలో ఏమైనా డౌట్స్ ఉంటే అదే ట్రైనింగ్ క్లాసెస్ అక్కడే మీకు మొత్తం మేము ప్రయత్నం చేస్తాం మీకు వీడియో చేయడానికి.
dairyfarm సంబంధించిన ట్రైనింగ్ క్లాసుల గురించి అయితే మీరు చాలా మంది అడిగారు కదా, ఇంటి దగ్గర కూర్చొని ప్రశాంతంగా చూసుకోవచ్చు. మీరు చేయవలసింది ఒకటే అండి, మన దగ్గర మన ఛానల్లో జాయిన్ బటన్ ప్రెస్ చేయండి.
సో ఇది ఫస్ట్ వీడియో అయితే మనం డబ్బులు ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎట్లా ఈ రంగంలో రావాలి. ఎక్కడ గుజరాత్ పోయి haryana పోయి నేను తీసుకునేప్పుడు ఆ బర్రెలు మనకు 18,000 to 22,000 మంచి బర్రెలు దొరికేది. dairyfarm ఎట్లా నడిపించాలి, స్టార్టింగ్ ఎట్లా చేయాలి, ఏమేమి ఉంటాయి మొత్తం మనం టాపిక్స్ మీద ప్రతి టాపిక్ మీద వీడియో చేసి. సో ఒక చిన్న రైతులు ఉన్నాడు అనుకో, వాడుకు ఒక బర్రె కూడా తీసుకోపోవాలి అంటే 1,40,000 1,50,000 అనుకోండి మీరు స్టార్టింగ్ ఏమైనా బర్రెలు కొనాలంటే.
అవును అవును
ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? మళ్ళీ జనాలు దూరం దూరం నుంచి రావాలి అంటే వాళ్ళకు ఖర్చులు, బస్ ఖర్చులు, మళ్ళీ రావాలి పోవాలి, అంత ఖర్చులు ఎక్కువ అవుతాయి.
అవును
అందుకోసం లాస్ట్ టైం మీరు అడిగినారు కదా చాలామంది ట్రైనింగ్ గురించి అడుగుతున్నారంటే మనం ఆన్లైనే కొంచెం అది చేసేస్తామని.
అవును సార్. మజర్ భాయ్ డైరీ ట్రైనింగ్ క్లాసెస్ మొత్తం కూడా పార్ట్ 1 పార్ట్ 2 లాగా ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తుంటాం.
సిటీస్లో మా ఫ్రెండ్స్ ఎవరు ఉన్నది బైక్ పోదామని మేము గుజరాత్ వెళ్తున్నాం, పోయి బర్రెలు తీసుకురా, ఎంత ఇస్తాయిరా అంటే అరే టైంకు 6 కూడా ఇస్తాయి, 7 కూడా ఇస్తాయి, 5 కూడా లీటర్ ఇస్తాయి అంటే అక్కడ నుంచి తీసుకోవడానికి జరిగింది.
ఓకే,
ఇది మొత్తం క్లోజ్ చేసినాం.
క్లోజ్. ఓకే, వేరే రాష్ట్రాలు కూడా అప్పుడే జరిగింది.
అవును.
మన దగ్గర సొంతంగా డబ్బులు ఉంటే మాత్రం దానికి కొంచెం యాడ్ చేయాలంటే
సో 11 ఎకర్స్ మీద నేను మక్క వేసుకున్నా, సద్దలు వేసుకున్నా, మన పేపర్ గడ్డి అంటారు కాదు, మూసా నది చుట్టుపక్కల చూస్తావు నువ్వు, మొత్తం సిటీ అదే గడ్డి సప్లై ఉన్నది, అది వేసుకున్నా.
అవును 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 అవును.
ఇంకా అప్పుడు కోఫోర్ ఉన్నది, సూపర్ నేపియర్ అప్పుడు లేదు, కోఫోర్ ఉన్నది.
కోఫోర్ కోఫోర్
అట్లాంటి నేను పచ్చి మేత ఒక 8-9 ప్రకారం వేసుకున్నాం. ఎవ్రీ టైం నీ ఇంటిలో డబ్బులు ఉండదు, ఎవ్రీ టైం గవర్నమెంట్ బ్యాంక్స్లో లోన్ ఉండదు.
ఉండదు. అవును సార్, ఉండదు, ఎవరు
నీకు స్టార్టింగ్ ఒక పుషప్ నీకు దొరికితే ఏమైనా బిజినెస్లో పుషప్ వచ్చింది నీకు డబ్బులు వస్తుంది అంటే అక్కడ డబ్బులు ఎక్కువ పెట్టకూడదు.
ఎక్కువ పెట్టకూడదు. ఓకే,
లాభం వచ్చిన తర్వాత నువ్వు ఏమైనా చేసుకో.
చేసుకోవాలి. అవును, లీజు స్టార్టింగ్ మీరు లీజులే చేసి.
లీజ్లో తీసుకున్నా నేను 11 ఎకర్స్ ల్యాండ్ లీజ్ మీద తీసుకున్నా.
ఓకే, 20 20 20.
సంవత్సరంకి ఒక ఎకరంకి 3,000 అప్పుడు ఉన్నది.
ఓకే, సంవత్సరానికి 3000 లీజు.
ఇది ఫస్ట్ వీడియో అయితే మనం డబ్బులు ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎట్లా ఈ రంగంలో రావాలి, మీకు టెన్షన్ లేక ఫ్రీగా మీరు ఉండాలి అంటే ఆ పని చేయవచ్చు మీరు.
అదే చాలామంది కూడా 159 పే చేస్తున్నారు. అదైతే 1 అవర్ బిఫోర్ చూడడానికి మీరు వీడియో, ప్రతి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తుంటా కదా 1 అవర్ బిఫోర్ చూడడానికి. అది ఇప్పుడైతే మొత్తం మజర్బై డైరీ ట్రైనింగ్ క్లాసెస్ మొత్తం కూడా 599 అయితే మీరు పే చేస్తే మొత్తం కూడా ట్రైనింగ్ క్లాసులు అయితే అందులో పార్ట్ 1 పార్ట్ 2 లాగా ఎవ్రీ వీక్ అండి, ప్రతి సండే కూడా మీరు 10 o'clockకి నేను పబ్లిక్ చేసే విధంగా అయితే మీకు ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తుంటా.
ఆ ట్రైనింగ్ క్లాసెస్లో కూడా ఏమేం వీడియో వస్తున్నాయి, మీకు ఏమేం డౌట్స్ ఉంటే అది కూడా మీరు అక్కడ కమెంట్ వేస్తే నేను దాని గురించి నేను చెప్పేస్తాను మొత్తం. ఆ టాపిక్ మీద కూడా వీడియో చేసి వేస్తాం మేము. సో డెఫినెట్గా అక్కడ జాయిన్ చేయండి, 599 జాయిన్ చేయండి. సో ఈ సండే నుంచి మీకు అక్కడ నుంచి వీడియో దొరుకుతాయి. ఎవరైనా 199 జాయిన్ చేసి ఉన్నారు, 8-10 మంది ఏమో జాయిన్ చేశారు, వాళ్ళు కూడా 599 జాయిన్ చేయండి. ఒక స్క్రీన్ షాట్ నరేష్ నెంబర్ మీద వేసేస్తే 199 కట్టినే అది రిటర్న్ చేసేస్తాం. మీ ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్ వేసేస్తే ఆ 199 రిటర్న్ చేస్తాం. మీరు కూడా 599 జాయిన్ చేయండి. Thank you so much. Investment ఎట్లా పార్ట్ ఉండేది మనం అయితే చెప్పేసాం. నెక్స్ట్ వీడియోలో మనం భూమి గురించి, ల్యాండ్ గురించి, మళ్ళీ షెడ్ గురించి అది మాట్లాడతాం.
ఓకే, చేద్దాం.
సెకండ్ వీడియో అయితే అది చేస్తాం మనం.
ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.